క్రికెట్ ప్లేయర్స్లో ఎవరు డివోర్స్ ఇచ్చారు, వాళ్ళు ప్రెజెంట్ ఎవరితో DATING చేస్తున్నారు, వాళ్ళ లవర్స్ ఎవరు అని క్లారిటీగా చెప్తాను వినండి. ఈ వీడియోలో మీరు తెలుసుకోబోయే top five players Hardik Pandya, Shikhar Dhawan, Mohammed Shami, Yuzvendra Chahal and Dinesh Karthik. పైనున్న ఫస్ట్ చెప్పిన ఫోర్ ప్లేయర్స్ ఒక ఎత్తు అయితే దినేష్ కార్తిక్తో మాత్రం మామూలు ట్రాజిడీ కాదు మామ, దారుణానికి దారుణం. కానీ తన సిచ్యువేషన్ ఇప్పుడు ఎలా ఉంది, ఇవన్నీ వరుసగా చెప్తాను వినండి. Number one Hardik Pandya. Hardik Pandya నటాషాని వివాహం చేసుకున్నాడు అండ్ వీళ్ళిద్దరి పేరుకి సపరేట్ ఫ్యాన్ బేసే ఉంది. హార్దిక్ పాండ్యా ప్రొఫెషనల్ లైఫ్లో మీరు చూసుకున్నట్లయితే యాజ్ ఏ ఆల్రౌండర్గా the best. Against పాకిస్తాన్పై ఓచకోత ఇన్నింగ్స్లోనే ఫాదర్ ఆఫ్ పాకిస్తాన్ విరాట్ కోహ్లీ తర్వాత ఫాదర్ ఆఫ్ పాకిస్తాన్ హార్దిక్ పాండ్యా అన్న బ్రాండ్ నేమ్ ఉంది. అండ్ ఫినిషింగ్ చేయాలి అంటే హార్దిక్ పాండ్యా వల్లే అవుతుంది. హార్దిక్ పాండ్యా teamindiaలో లేకపోతే లోటు కనిపిస్తుంది యాజ్ ఏ ఆల్రౌండర్గా, ఫినిషర్గా. కానీ పర్సనల్ లైఫ్లో చాలా ఘోరం. ఎంతో అద్భుతంగా ఉన్న పేరు హార్దిక్ పాండ్యా అండ్ నటాషా. కానీ వీళ్ళకి ఇలాంటి సిచ్యువేషన్ వస్తుందని ఎవ్వరూ ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇది రూమర్ అన్నారు, కానీ ఆ రూమరే నిజమైపోయింది. డివోర్స్ తీసుకున్నారు. కానీ వాళ్ళకి రెండు వేల ఇరవై జూలై థర్టీన అగత్య పాండ్యా కూడా పుట్టాడు. పిల్లోడు పుట్టిన తర్వాత కూడా వీళ్ళు తీసుకున్న డిసిషన్ చాలా అంటే చాలా ఘోరం. ఆ తర్వాత ఫిఫ్టీ పర్సెంట్ ఆస్తి కావాలి అని చాలా అంటే చాలా ఘోరాలే ప్లాన్ చేసింది. కానీ నటాషా ఏం చేసింది? ఏం చేయలేకపోయింది. హార్దిక్ పాండ్యా ఉన్న ఆస్తి మొత్తం వాళ్ళ అమ్మగారి పేరు మీద రాయటం వల్ల హార్దిక్ పాండ్యా సేఫ్ అయ్యాడు. యాభై పర్సెంటేజ్ కాదు కదా, ఒక్క పర్సెంటేజ్ కూడా హార్దిక్ పాండ్యా తన ఆస్తిని కోల్పోలేదు. ఇలాగా వాళ్ళిద్దరూ విడిపోయారు. వన్ ఇయర్ అవుతుంది. ఈ వన్ ఇయర్లో చాలా పెయిన్ఫుల్ డేస్ని గడిపాడు. కానీ అగత్య పాండ్యాని చూడాలి అన్నా చాలా పెయిన్ఫుల్గా అయిపోయేది. తనకి బర్త్డే విష్ చేయాలన్నా ట్విట్టర్లో వెల్లడించేవాడు, మిస్ అవుతున్న ట్విట్టర్లో పోస్ట్ చేసేవాడు, ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసేవాడు హార్దిక్ పాండ్యా అగత్య పాండ్యాతో ఉన్న ఫొటోస్తో. ఇంకా కృణాల్ పాండ్యా వాళ్ళ అబ్బాయితో కానీ చాలా ఎక్కువగా సరదాగా ఆడుకుంటూ ఉండేవాడు. ఇంకా హార్దిక్ పాండ్యా లైఫ్లోకి అయితే ప్రజెంట్ మిహికా శర్మ వచ్చింది. తను కూడా మోడల్, యాక్ట్రెస్. సో చాలా అంటే చాలా అన్యోన్యంగా ఉన్నట్టున్నారు. ఎందుకంటే అగత్య పాండ్యా, మిహికా శర్మ, హార్దిక్ పాండ్యా వీళ్ళ ముగ్గురు కలిసి దిగిన ఫొటోస్లో కూడా చాలా అద్భుతంగా ఉంది. అగత్య పాండ్యా అయితే చాలా సంతోషంగా ఉన్నాడు మిహికా శర్మతో కూడా. సో మిహికా శర్మకి అంతా తెలిసే వచ్చింది. కానీ హార్దిక్ పాండ్యా లైఫ్లో ఈసారి పాతుకుపోతుందేమో అనిపిస్తుంది. వీళ్ళిద్దరి పేరు కూడా అద్దరిపోయింది. జిమ్లో వర్కౌట్స్ ర్యాంపేజ్ ఆడిపిస్తున్నారు. ఇలా టీ ట్వంటీ క్రికెట్ ఫార్మేట్ కూడా హార్దిక్ పాండ్యా కంబ్యాక్ ఇచ్చాడు. ఊర్ర మాస్ ఉండబోతుంది అనుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ యుజ్వేందర్ చహల్. యుజ్వేందర్ చహల్ అండ్ ధనశ్రీ వర్మ. ధనశ్రీ వర్మకి అసలు ఫాలోయింగ్ కానీ క్రేజ్ కానీ ఏమీ లేదు యుజ్వేందర్ చహల్ని చేసుకున్నప్పుడు. యుజ్వేందర్ చహల్ ఎంత టాలెంటెడ్ స్పిన్ బౌలరో అంతే టాలెంటెడ్గా మస్తు పిచ్చ పిక్స్లో ఫన్ జనరేట్ చేయగలడు. అలా విరాట్ కోహ్లీకి బాగా క్లోజ్ అయ్యాడు, ఆర్సీబీ ఫ్యాన్స్కి బాగా క్లోజ్ అయిపోయాడు. అలాగే ఓవర్సీస్ ప్లేయర్స్ ఎవరైనా, అది మ్యాక్స్వెల్ అయినా లేకపోతే ఏ టీంలో ఉంటే ఆ టీంలో ఉన్న ప్రతి ప్లేయర్కి తను కనెక్ట్ అయిపోతాడు. యుజ్వేందర్ చహల్ ఫన్ అలా ఉంటుందన్నమాట. సో ఇంకా ప్రొఫెషనల్ లైఫ్లో చూసుకుంటే యాజ్ ఏ స్పిన్నర్గా కొన్ని సంవత్సరాలు ఏలాడని చెప్పాలి అద్భుతంగా. ఇంకా పర్సనల్ లైఫ్లో ధనశ్రీ వర్మ తను ఒక డ్యాన్సరు, యాంకరు, మోడలు. కానీ ఇంత ఫ్రేమ్ తీసుకొచ్చాడు.
మా నోడు వచ్చిన తర్వాతే ధనశ్రీ వర్మకి క్రేజ్ పెరిగింది. ధనశ్రీ వర్మ లైఫ్ స్టార్ట్ అయిపోయింది, ఎక్కడికో వెళ్ళిపోయింది. కానీ ఏం చేస్తాం, మంచిగా క్రేజు ఫాలోవర్స్ అన్నీ గెయిన్ చేసిన తర్వాత సైలెంట్గా సైడ్ చేసేసింది యుజ్వేంద్ర చహల్ని. అప్పట్లో కొన్ని రూమర్స్ కూడా ఉన్నాయి, శ్రేయస్ అయ్యర్ అండ్ అలాగే ధనశ్రీ వర్మకి లింక్స్ కూడా పెట్టాడు. బట్ అవన్నీ రూమర్సే అని తేలిపోయాయి. ఇంకా ధనశ్రీ వర్మ అయితే ప్రజెంట్ ఎవరితో కనిపించట్లేదు, కానీ బాగానే వినిపిస్తున్నాయి టాక్స్ రూమర్స్ తన మీద కూడా. కానీ యుజ్వేంద్ర చహల్ అయితే రీసెంట్గా ఆర్జే మహవాష్తో ఒక మ్యాచ్కి రావడం జరిగింది, ఇండియా మ్యాచ్కి. అప్పుడు బాగా రూమర్స్ గట్టిగానే వినిపించాయి. తను కూడా ఆర్జే, తను కూడా మీడియా ఫీల్డ్లోనే ఉంది. ఇంకా వీళ్ళిద్దరైతే మామూలుగా లేరు, support ఈచ్ అదర్ అన్నట్టుగా పిచ్చ పిక్స్లో support చేసుకుంటూనే వస్తున్నారు ప్రతి సిచ్యువేషన్లో. యుజ్వేంద్ర చహల్ మంచిగా బౌలింగ్ చేస్తుంటే వెంటనే ఆర్జే మహవాజ్ ఇన్స్టాగ్రామ్లో స్టోరీ పెట్టడం, అలా వాళ్ళిద్దరు రూమర్ అయితే గట్టిగానే DATING రూమర్స్ గట్టిగానే వినిపిస్తున్నాయి. కానీ కొన్నిసార్లు ఫ్రెండ్స్ అంటున్నారు, కొన్నిసార్లు రూమర్స్లో బాగానే వినిపిస్తున్నాయి. సో సిచ్యువేషన్ యుజ్వేంద్ర చహల్ది అండ్ ఆర్జే మహవాష్ది. ఇంకా నెక్స్ట్ అయితే శిఖర్ ధావన్. శిఖర్ ధావన్ సిచ్యువేషన్ ఎలా ఉండేదంటే పేపర్స్ పట్టుకొని డివోర్స్ పేపర్స్ నైట్ అంతా కుమిలి కుమిలి ఏడుస్తూ ఉండేవాడు, సూసైడ్ చేసుకోవాలనే థాట్స్లో ఉన్నవాడు. అలా శిఖర్ ధావన్ సూసైడ్ థాట్స్ నుంచి అన్నిటి నుంచి కోలుకోవడానికి ఇన్స్టాగ్రామ్ కూడా ఒక రీజన్ ఏమో. ఎందుకంటే చాలా అంటే చాలా క్రికెటర్స్లో ఎవ్వరూ ఫన్ జనరేట్ చేయలేరు, అంత ఫన్ జనరేట్ చేస్తాడు శిఖర్ ధావన్ అయితే. ఇన్స్టాగ్రామ్లో రీల్స్తో అద్దరగొట్టేస్తాడు. ఇంకా శిఖర్ ధావన్ ఇన్ని ఇయర్స్గా తను మిస్ అవుతున్న లైఫ్ని మళ్ళీ కోల్పోకుండా తెచ్చుకోవాలని ఫిక్స్ అయినట్టున్నాడు. సోఫీ అనే అమ్మాయితో పరిచయం పెంచుకున్నాడు. ఈ DATING రూమర్ గట్టిగా వినిపిస్తుంది. వీళ్ళిద్దరు ఇన్స్టాగ్రామ్లో రీల్స్ కూడా చేస్తున్నారు. పిచ్చ పీక్స్లో మామూలుగా లేదు. Where is my acres land అలా రీల్స్ అయితే పూల రంగంలోది సునీల్ అయితే గట్టిగానే రీమేక్ చేయటం, అందరినీ ఎంటర్టైన్ చేస్తున్నారు పిచ్చ పీక్స్లో. అండ్ శిఖర్ ధావన్ బర్త్డేని కూడా గ్రాండ్గా జరిపేస్తుంది సోఫీ. అండ్ ఇన్స్టాగ్రామ్లో వెల్లడించింది విషెస్ కూడా. సో సోఫీ అండ్ అలాగే శిఖర్ ధావన్ ఎస్ఎస్ ఇద్దరు బాగున్నారు, పేరు కూడా అద్దరిపోయింది, భక్తి కూడా ఎక్కువగానే ఉంది వీళ్ళిద్దరికైతే. సో వీళ్ళిద్దరి కథ అయితే ఇది మామ. ఇంకా నెక్స్ట్ మహమ్మద్ షమి ఇప్పటికి ప్రజెంట్ అయితే దారుణమనే దారుణమైన సిచ్యువేషన్లో ఉన్నాడు. ఇంకా ఏం జరుగుతుందంటే మహమ్మద్ షమి లైఫ్లో మహమ్మద్ షమి హసీన్ అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఏం జరిగిందో ఏంటో కోర్టులో చాలా డిబేట్స్ జరిగాయి, చాలా అంటే చాలా రూమర్స్ వినిపించాయి, దారుణమైన సిచ్యువేషన్లో ఉన్నారు, ఇలా విడిపోయారు. కోర్టు కూడా ఫోర్ ల్యాక్స్ పే చేయాలి ఎవ్రీ మంత్ అని కండిషన్స్ కూడా పెడుతుంది. మహమ్మద్ షమి లైఫ్లో చాలా దారుణంగా ఉంది. ఇంకా అలాగే ప్రొఫెషనల్ లైఫ్లో చూస్తే మహమ్మద్ షమి కంబ్యాక్ ఇవ్వట్లేదు, teamindiaనేమో మహమ్మద్ షమీని కన్సిడర్ చేయట్లేదు. ఇలా ప్రొఫెషనల్ లైఫ్లో పర్సనల్ లైఫ్లో మహమ్మద్ షమి అయితే దారుణానికి దారుణం ఫేస్ చేస్తున్నాడు మామ. ఇంకా దినేష్ కార్తిక్ పాస్ట్ is పాస్ట్ను వదిలేస్తే ప్రజెంట్ అయితే చాలా హ్యాపీగా ఉన్నాడు. ఆమె వదిలేయటమే the best ఏమో అని అనిపించింది. ఎందుకంటే అంతకంటే గోల్డ్, అంతకంటే వజ్రం, అంతకంటే గొప్ప అమ్మాయి దొరికిందని చెప్పడంలో ఏ సందేహం లేదు. దినేష్ కార్తిక్ లైఫ్ అయితే ఫస్ట్ love కాదు, ఫస్ట్ మ్యారేజ్ కాదు, ఇప్పుడు ఇప్పుడు తను హ్యాపీగా ఉన్నాడు, తన లైఫ్ ఇప్పుడు మొదలైంది అనిపిస్తుంది. ఇది మామ ఓవరాల్గా సిచ్యువేషన్స్.